Hi friends, I am Sirisha. Welcome back to Red Doll Cooking and Vlogs. Friends, మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఎండు రొయ్యలతో టొమాటో కర్రీ అండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ఎండు రొయ్యలు తీసుకొని వాటి తల తోక తీసేసుకోవాలండి, లేకపోతే చేదొస్తుంది కర్రీ అనేది. ఇప్పుడు వీటిని ఇందులో వేసుకొని వేయించుకుందాము. ఈ విధంగా వేయించుకోవాలండి ఎండు రొయ్యలు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందామండి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. నెక్స్ట్ ఒక 3 పచ్చిమిర్చి తీసుకొని అవి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే వేగిపోయిందండి. నెక్స్ట్ ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. నెక్స్ట్ కొంచెం పుదీనా. పుదీనా మాత్రం తప్పకుండా వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందామండి. నెక్స్ట్ ఒక 4 మీడియం సైజ్ టొమాటో తీసుకొని ఇలా పీసెస్ లాగా చేసుకొని వేసుకోవాలండి. టొమాటో కొంచెం ఎక్కువనే ఉండాలి, అలా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో టొమాటో అనేది కుక్ చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, టొమాటో కుక్ అయిందో లేదో లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. బాగా కుక్ అయిందండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే ఇలా పైకి తేలుతుంది కదా. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుందాం.
ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా. మనం ఇంతకుముందు వేయించుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందాం. లిడ్ పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందామండి. ఇలా కుక్ చేయడం ద్వారా రొయ్యలకు అనేది మసాలాలన్నీ బాగా పడతాయి. ఫ్రెండ్స్, రొయ్యలు కుక్ అయినట్టున్నాయి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. ఓకే అండి, ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా ఉడకడం స్టార్ట్ అయింది కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక్క 2 మినిట్స్ కుక్ చేసుకుందామండి. చూసారా ఫ్రెండ్స్, కర్రీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఫ్రెండ్స్, ఎండు రొయ్యలు టొమాటో కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన Red Doll Cooking and Vlog ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, see you all, bye bye. Thank you for watching this video.